ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు పాత బస్టాండ్ వద్ద పట్టణ అధ్యక్షులు రెడ్డి లోవరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గంటా బాలు దొర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాతీయ కౌన్సిల్ సభ్యులు సింగిలిదేవి సత్యరాజు మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపకర్త, ప్రపంచ మేధావి, విద్యావంతుడు, బడుగు బలహీన వర్గాల నిమ్మ జాతుల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, వర్గాలకు, కులాలకు, మతాలకు అతీతంగా పూజింపబడే మహనీయుడు అని కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని అందరూ గౌరవించి వీటి ఫలాలను అందరూ పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి కొల్లా శ్రీనివాస్, మండల అధ్యక్షులు కథ వీరస్వామి, ఎస్సీ మోర్చా టౌన్ అధ్యక్షులు విజయ్ కుమార్ థామస్, జిల్లా కార్యవర్గ సభ్యులు గంట వెంకటరమణ, గున్నాబత్తుల రాజుబాబు, గొల్లపల్లి త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.